కావ్య అయితే నడుస్తూ ఉంటుంది. అలా నడుస్తూ వెళ్తూ కళ్ళు తిరిగైతే పడబోతూ ఉంటుంది. అలా పడబోతున్న కావ్యని రాజు అయితే పట్టుకొని కళావతి కళావతి నీకేమైంది అని అయితే అంటూ ఉంటుంది. ఇక కావ్య తల మీద చేపెట్టి అలా కళ్ళు తిరిగి అయితే పడిపోతూ ఉంటుంది. ఇక రాజు అరిసేసరికి అందరూ అక్కడికి వచ్చి చూస్తారు. ఇక బామ్మకి డౌట్ వచ్చి హాస్పిటల్ డాక్టర్ని పిలిపిస్తూ ఉంటుంది. ఇక డాక్టర్ అందరికీ కంగారు పడినంత విషయం ఏం కాదు, మీకు శుభవార్తే, వారసుడిని ఇవ్వబోతుంది కావ్య అనేది చెప్తూ ఉంటుంది. ఆ మాటలన్నీ అపర్ణ బామ్మ వీళ్ళందరైతే ఒకసారిగా సంతోషపడుతూ ఉంటారు. ఇక స్వప్న కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అపర్ణ అంటూ ఉంటుంది, నేను ఈ వార్త కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో ఇప్పుడు చెప్పారు వీళ్ళు అని అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ చెప్తూ ఉంటుంది. ఇక ఆ విషయం తెలిసి కావ్య అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ విషయం తెలిసి రుద్రాని ఏంటి కావ్యకు తల్లి కాబోతుందా అని షాక్ అయి అలా ఏం చేయలేక వాళ్ళ దగ్గర నటిస్తూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే చాలా హ్యాపీగా తా అత్తయ్య గారు మీరు మునిమనవడిని ఎత్తుకోబోతున్నారు అనేది అంటూ ఉంటుంది. నువ్వు తాతమ్మవి అవు నానమ్మవి అవుతున్నావు అపర్ణ అని చెప్పి వాళ్ళిద్దరైతే అనుకుంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా ఫీల్ అవుతూ స్వప్న అయితే నేను పెద్దమ్మని అవుతున్నాను, చాలా హ్యాపీగా ఉంది కావ్య, నీ నుంచి ఇలాంటి వార్త ఎప్పుడు వింటానా అని చూశాను, ఇప్పటికి నెరవేరిందే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అపర్ణ అయితే చాలా హ్యాపీగా ఉంటుంది కావ్య తల్లి కాబోతుందని తెలిసి.